హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో గురుకుల డౌన్ మెరిట్ లిస్ట్ గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈరోజు వార్తాపత్రికల్లో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అంశం రావడం జరిగింది. ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్ అని తేల్చి చెప్తున్నటువంటి ట్రిబ్బు దీని మీద ఇప్పటికీ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదండి. మనకు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చి కూడా దాదాపుగా 3 నెలలకు పైగా సమయం అనేది అయిపోయింది. వీరికి ఇచ్చినటువంటి గడువు అనేది 6 నెలలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరి నిరుద్యోగులు మరి దీనిపైన తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నారు. అసలేం జరగబోతుంది, మనం దీనిపైన ఆశలు పెట్టుకోవచ్చా లేదా అనేటటువంటి అంశాన్ని పూర్తిగా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. దయచేసి ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంటు. తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క master tv education యాప్లో పేపర్ 1 అభ్యర్థుల కోసం, అలాగే పేపర్ 2 సోషల్ అభ్యర్థుల కోసం టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉన్నది. కేవలం 150 రూపీస్కే ఇస్తున్నాము. కొద్ది రోజులు ఆఫర్ ఉంటుంది మిత్రమా, తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గురుకుల పోస్టుల్లో ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్, అభ్యర్థులకు తేల్చి చెప్తున్నటువంటి రిక్రూట్మెంట్ బోర్డు ఇప్పటికే పలు అంశాలపైన హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ట్రిబ్బు నిర్ణయంతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నటువంటి అభ్యర్థులు, అంటే హైకోర్టు న్యాయస్థానం ఏదైతే మరి గతంలో చెప్పినటువంటి జడ్జిమెంట్ కాపీ ఉందో, డౌన్ మెరిట్ అభ్యర్థులకి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా ఏవైతే అందులో మనకు ఉన్నటువంటి 1800 ఖాళీలు ఉన్నాయో వాటితోని భర్తీ చెయ్యండి, బ్యాక్లాగ్ లేకుండా చూడండి అని చెప్పడం జరిగింది. దీనిపైన ట్రిబ్బు బోర్డు ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోలేదు. గురుకుల పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్ అని మరి ట్రిబ్బు బోర్డు తేల్చి చెప్తుంది. అంటే మా చేతుల్లో ఏమీ లేదు, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్ అని చెప్పేసి మరి ఇక్కడ ట్రిబ్బు బోర్డు చెప్తుందనమాట. మరి ప్రభుత్వం దీని మీద ఏం ఆలోచిస్తుంది సార్? జనరల్గా చెప్పాలంటే కనుక దాదాపుగా 1800 పోస్టులు కాబట్టి సో ఇవన్నీ ఇక్కడ నింపే బదులు కొత్త నోటిఫికేషన్ ఇచ్చి నింపితే మరొక నోటిఫికేషన్ ఇచ్చినటువంటి క్రెడిట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఆలోచించేటటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇటీవల చేపట్టిన రిక్రూట్మెంట్ ప్రక్రియలోని అనేక అంశాలపై అభ్యంతరాలను వ్యక్తపరుస్తూ మరి చాలామంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. ఆయా అంశాలపై అభ్యర్థులు లేవనెత్తినటువంటి అంశాలకు అనుగుణంగా కోర్టు సైతం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ట్రిబ్బు బోర్డు మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పేసి చెబుతున్నది. దీంతో మరి అభ్యర్థులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. ఇక్కడ మరి ప్రభుత్వము ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మేము ఎదురు చూస్తున్నామని చెప్పేసి చెప్తున్నది. కానీ మరి హైకోర్టు చాలా క్లియర్గా ఉత్తర్వులు జారీ చేసింది కదా, వీళ్ళతోని వాటిని భర్తీ చేయాలని చెప్పేసి. అంటే న్యాయస్థానాలు ఇచ్చినటువంటి వాటిని కూడా మనము ఫాలో అవ్వకపోతే గనక ఇంకా దానికి అర్థం ఏమున్నది అనేది ఒకసారి మనం ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అంశం. అభ్యర్థులకు అనుకూలంగా హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. సో ఇక్కడ గతంలో జరిగినటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఆర్ట్ క్రాఫ్ట్ ఈ యొక్క మ్యూజిక్ టీచర్లకు సంబంధించి కూడా ఆ యొక్క ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్లోనే మరి పెట్టడం జరిగింది. దానిని తెలుగులో పరీక్ష నిర్వహించాలని చెప్పేసి అభ్యర్థులు కోర్టును ఆశ్రయించగా ఆ వాదనను సైతం మరి కోర్టు సమర్థించింది. లైబ్రరియన్ పోస్టులకు సంబంధించి కూడా హైకోర్టు ఇటీవలే మరి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అయినా కానీ మరి ట్రిప్ ఇప్పటికీ కూడా ఆయా తీర్పులను అమలు చేయడం లేదని చెప్పేసి అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మరి ఇప్పటికీ కూడా ట్రిప్ దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, ఈ యొక్క మరి తీర్పులను కూడా మరి అమలు చేయడం లేదు అని చెప్పేసి మరి అభ్యర్థులు అయితే చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సార్ నేను ఒకటే చెప్తాను మీకు అందరికీ కూడా, దీనిపైన ఎక్కువగా ఆశలు పెట్టుకోకండి. మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. మరి ట్రిప్ బోర్డు అనేది దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్, ప్రభుత్వం ఎలా చెప్తే మేము అలా నడుచుకుంటాము, ప్రభుత్వం ఏం చెప్తుందో మేము ఎదురు చూస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు దీనిపైన. మరి ఇలాంటి సమయంలో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కొంతమంది దీనిని మరి నమ్ముకొని కూడా ఉన్నారు, ఆశ పెట్టుకొని ఉన్నారు. సో ఆశలు ఎక్కువగా పెట్టుకోకండి దయచేసి. ఎందుకంటే సో మనకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. ఇటు హైకోర్టు ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చినా కానీ దాని ప్రకారంగా మరి నడుచుకోవాల్సింది పోయి ట్రిప్ బోర్డు ఏం చెప్తుందంటే ప్రభుత్వము ఎలాంటి నిర్ణయం తీసుకుంటే కనుక అదే ఫైనల్గా మేము పాటిస్తామని చెప్పేసి చెప్తుంది. ఇప్పుడు మనం ఏం చేయలేమా సార్ అంటే కనుక మీరు చేయాల్సిందల్లా, ఒకవేళ మీకు అవకాశం ఉంటే కనుక మీరు ప్రభుత్వ పెద్దల్ని, మీ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళందరినీ కూడా కలిసి మీకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో అది తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. అదే ఉన్నటువంటి ఒక అవకాశం అని చెప్పేసి నేను చెప్పగలను. కానీ ఎక్కువగా దీని మీద ఆశలు పెట్టుకోకండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటి సమయంలో మీకు ఫేవర్గా ఇది జరగాలంటే కనుక కొన్ని మరి ఇక్కడ మనకు సర్వీస్ రూల్స్కి సంబంధించి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి అంశాలు కూడా తలెత్తేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో మరి గురుకుల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, మెరిట్లో డౌన్ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, దీనిపైన ఎక్కువగా మీరు ఆశలు పెట్టుకోకండి. ఇంకా 3 నెలల సమయం ఉందండి. ఖచ్చితంగా హైకోర్టు మనకు మొత్తం 6 నెలల సమయం ఇచ్చింది, ఇప్పటికీ 3 నెలలకు పైగా అయిపోయింది. ఇంకొక 2-3 నెలల సమయం అనేది ఉన్నది. అప్పటి వరకు చూడండి. ఒకవేళ మరి దానిపైన ఎలాంటి నిర్ణయం ఒకవేళ చెప్పలేం, ప్రభుత్వం కూడా మీకు ఫేవర్గా నిర్ణయం తీసుకోవచ్చు. కానీ అవకాశాలు అనేవి చాలా చాలా తక్కువగా ఉన్నాయని చెప్పేసి గమనించండి. ప్రభుత్వం మాత్రం ఎప్పుడైనా కానీ 1800 పోస్టులు కాబట్టి ఇలాంటి పోస్టుల్ని మనము ఇక్కడ ఇవ్వడం ఎందుకు, మరి ఆల్రెడీ నియామక ప్రక్రియ అయిపోయింది కదా, మరి ఈ పోస్టులని మరి తదుపరి నోటిఫికేషన్లో ఇచ్చి కొత్త నోటిఫికేషన్ జారీ చేసి నింపుదామని చెప్పేసి ఆలోచిస్తుండొచ్చు. కానీ మరి హైకోర్టు జడ్జిమెంట్ కాపీలో చాలా క్లియర్గా చెప్పింది, ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ చేయకూడదు, ఈ పోస్టులన్నీ కూడా ఇక్కడే ఫిలప్ అయిపోవాలని చెప్పేసి కూడా చెప్పింది. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మరి మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. మరి దీనిపైన మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. Thank you very much.